హాయ్ అండి, ఈరోజు రెసిపీ అల్లం పచ్చడి. దోశ, ఇడ్లీ, పెసరట్టు ఇలా దేంట్లోకి తీసుకున్న కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చేయడం కూడా చాలా ఈజీ. కొలతలతో చూపిస్తాను, మీరు కూడా ట్రై చేయండి. నేను ఇక్కడ ఒక కప్పు అల్లం ముక్కలు తీసుకున్నాను. అదే కప్పుతో చింతపండును కూడా తీసుకున్నాను. బెల్లం కూడా సేమ్ కప్పుతో తీసుకోవాలి. అల్లం ముక్కలు, చింతపండు, బెల్లం మూడింటిని కూడా ఒకే కొలతతో తీసుకోవాలి. పది పన్నెండు ఎండుమిర్చిని కూడా తీసుకోవాలి. చింతపండును శుభ్రంగా కడిగేసుకుని ఒక గిన్నెలో అర గ్లాస్ నీళ్లు వేసుకుని ఉడకనివ్వాలి. తర్వాత అందులోనే బెల్లం కూడా వేసేసుకుంటే త్వరగా కరిగిపోతుంది. చల్లారనిద్దాం. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేడైన తర్వాత అల్లం ముక్కలను ఫ్రై చేసుకోవాలి. అల్లం ముక్కలను ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఎండుమిర్చిని కూడా వేసేసుకుని ఫ్రై చేసుకుందాం. అల్లం ముక్కలు, ఎండుమిర్చి ఫ్రై చేసుకుని ఇందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, జీలకర్రను కూడా ఫ్రై చేసుకోవచ్చు. నేను ఫ్రై చేసుకోకుండా నా దగ్గర ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ ఉంది. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ వేసుకుని తగినంత ఉప్పు కూడా వేసుకుని గ్రైండ్ చేసుకుందాం. చింతపండును బెల్లం కూడా వేసేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అదే ఆయిల్లో కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకుని మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చిని వేసుకుని కొంచెం మెంతులు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పోపు వేసేసుకుందాం. ఇంతేనండి, చాలా ఈజీ కదా. అన్ని రకాల బ్రేక్ఫాస్ట్లోకి చాలా బాగుంటుంది.